డబ్బు సంపాదించడం గొప్ప కాదు, దాన్ని ఎలా చూసుకుంటున్నామన్నదే అసలు సిసలు మర్మం. ధర్మయ్యకు ఈ మర్మమే శాపంగా మారింది. అతను చనిపోయాడు, కానీ అతని ఆత్మ మాత్రం ఆ ధనం చుట్టే తిరుగుతోంది. ఎందుకు? ఏం జరిగింది? అనగనగా ఒక గ్రామంలో ధర్మయ్య అనే ఒక మహా ధనవంతుడు ఉండేవాడు. అతడు కష్టపడి సంపాదించాడు, కానీ డబ్బుపై అతనికి అపరిమితమైన వ్యామోహం. ఏ చిన్న పైసా కూడా వృధా కాకూడదని భావించేవాడు. తన ధనాన్ని ఎవరికీ తెలియకుండా ఇంటి పెరట్లో, భూమిలో పాతిపెట్టాడు. ఆ ధనం గురించే రేయింబవళ్ళు ఆలోచిస్తూ, దానిని ఎవరైనా తీస్తారేమోనని నిరంతరం భయపడుతూ బతికాడు. తన పిల్లలకు కూడా ఆ నిధి గురించి చెప్పలేదు. కాలం గడిచిపోయింది. ధర్మయ్య వృద్ధుడై మంచం పట్టాడు. తన ఆఖరి శ్వాస తీసుకోబోయే ముందు కూడా అతని మనసంతా ఆ పాతిపెట్టిన ధనంపైనే ఉంది. నేను చనిపోయినా నా ధనాన్ని కాపాడుకోవాలి అన్న బలమైన కోరికతోనే ధర్మయ్య కన్ను మూశాడు. ధర్మయ్య ఆశించినట్లే ధనంపై అతనికున్న అత్యాశ, వ్యామోహం కారణంగా అతను మరుజన్మలో కుక్కగా జన్మించాడు. విచిత్రమేమిటంటే, అతను కుక్కగా పుట్టింది తన ధనాన్ని పాతిపెట్టిన ఆ ఇంటిలోనే. ఆ కుక్క రాత్రింబవళ్ళు ఆ పెరట్లో తిరుగుతూ, అపరిచితులు ఎవరైనా వస్తే తీవ్రంగా మొరుగుతూ, తన ప్రాణాలను పణంగా పెట్టి తన పూర్వజన్మ ధనానికి కాపలాగా ఉండేది. ధర్మయ్య కొడుకులకు ఆ కుక్క ప్రవర్తన వింతగా తోచినా ఇంటి ఇంటికి మంచి కాపలాగా భావించి దానిని పోషించారు. కొంతకాలానికి ధర్మయ్యకు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రసాదించిన గురువు ఆ ఇంటికి విచ్చేశాడు. గురువు త్రికాల జ్ఞాని. ఆయన ధ్యాన దృష్టితో ఆ కుక్క సాధారణ కుక్క కాదని, తన శిష్యుడైన ధర్మయ్య ఆత్మ అని గ్రహించాడు. గురువు ధర్మయ్య కొడుకులను పిలిచి, నాయనలారా, ఈ కుక్క మీ తండ్రి ధర్మయ్యే. ధనంపై ఉన్న అపరితమైన అపరిమితమైన వ్యామోహం కారణంగా అతడు ఈ విధంగా కుక్కగా జన్మించి తాను పాతిపెట్టిన ధనానికి కాపలా కాస్తున్నాడు అని వారికి వివరించాడు. గురువు మాటలు విని కొడుకులు ఆశ్చర్యపోయారు. గురువు వారిని వెంటబెట్టుకుని కుక్క తరచుగా కూర్చునే స్థలానికి వెళ్ళి అక్కడ తవ్వమని ఆదేశించాడు. వారు తవ్వగా లోపల నిధి బయటపడింది. ఆ ధనాన్ని చూసి కుక్క ఆనందంతో అరుస్తూ, తోక ఊపుతూ వారికి చుట్టూ తిరిగింది. గురువు ఆ కుక్క వైపు చూసి, ధర్మయ్య, నీ కోరిక నెరవేరింది. నీ ధనం నీ కొడుకులకు దక్కింది. ఇక నువ్వు ఈ బంధనాల నుండి విముక్తుడవు కావచ్చు అని పలికాడు. గురువు మాటలు కుక్కకు అర్థమైనట్లు కనిపించింది. అది ప్రశాంతంగా కళ్ళు మూసుకుంది. కొద్దిసేపటికి దాని ప్రాణం వదిలింది. కానీ ధనంపై ఉన్న వ్యామోహం కొంత తగ్గినా పూర్తిగా తొలగకపోవడంతో ధర్మయ్య ఆత్మ ఈసారి పాముగా జన్మించింది. అది తన కొడుకుల ఇంటి పెరట్లోని చెట్ల పొదల్లో నివసిస్తూ అప్పుడప్పుడు ధనం పాతిపెట్టిన ప్రదేశం దగ్గరకు వచ్చి వెళ్తూ ఉండేది.
కొంతకాలానికి ధర్మయ్య కొడుకులు ఆ నిధిని మంచి పనులకు ఉపయోగిస్తూ వ్యాపారాలు చేసి మరింత ధనవంతులయ్యారు. వారికి జ్ఞానోదయం కలిగింది. ధనం శాశ్వతం కాదని, దాన్ని సద్వినియోగం చేయాలని వారు గ్రహించారు. ఒకరోజు ఆ ఇంట్లో మరమ్మతులు జరుగుతుండగా అనుకోకుండా ఆ పాము వారి కంటపడింది. అది ధర్మయ్య ఆత్మ అని తెలుసుకోలేక భయంతో దాన్ని పట్టుకోవడానికి ప్రయత్నించారు. పాము భయంతో వారి చేతుల్లోనే మరణించింది. ఆ విధంగా చివరికి తన కొడుకుల చేతుల్లోనే మరణించడం ద్వారా ధనంపై ధర్మయ్యకు ఉన్న బంధాలు పూర్తిగా తొలగిపోయాయి. అతని ఆత్మ శాశ్వత విముక్తిని పొందింది. డబ్బునే సర్వస్వంగా భావించి దాని చుట్టే తమ జీవితాన్ని అల్లుకున్న వారికి ఈ కథ ఒక కనువిప్పు. సంపద వెనుకే పరిగెత్తుతూ జీవితంలోని అసలైన ఆనందాన్ని, విలువలను కోల్పోతున్నామని గుర్తించలేని వారికి ఈ కథ ఒక తీపి హెచ్చరిక. ఈ కథ కేవలం ధనవంతుల కోసమే కాదు, ప్రతి ఒక్కరిలోనూ ఎక్కడో ఒక చోట దాగి ఉండే లోభత్వాన్ని, వ్యామోహాన్ని ప్రశ్నించే కథ. ధనం అనేది కేవలం అవసరాల కోసం మాత్రమే, సద్వినియోగం కోసం మాత్రమే. దానిపై అతిగా వ్యామోహం పెంచుకుంటే అది మనల్ని బంధిస్తుంది, పునర్జన్మలకు కారణమవుతుంది. జీవితంలో ధర్మంగా జీవించడం, సంతృప్తిగా ఉండటం మరియు మోక్ష మార్గాన్ని అనుసరించడమే ముఖ్యం. ఏమంటారు ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మోటివేషనల్ వీడియోస్ కోసం ఇప్పుడే మన sahasra thoughts subscribe చేయండి. జై హింద్.